చెప్పాలి బాధపడి చింతపరిచిన ఒక రాహుల్ గాంధీ మనం చూసాం నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం మరి నరేంద్ర మోడీ గారి తల్లి కూడా భారత మహిళనే మరి భారతదేశంలో మహిళలకు మరి గౌరవం ఇవ్వలేని రాహుల్ గాంధీ ఏ విధంగా మాట్లాడతారో మనం చూస్తూనే ఉన్నాం అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా రాహుల్ గాంధీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితిలో మాట్లాడుతూ ఉన్నాడు మనం మనం చూసాం అమెరికా పోయేసి భారతదేశం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అదేవిధంగా నిన్న ఓట్లు చోరీ చేయాలని బీహార్లో ఒక పెద్ద ఉత్సవం మాదిరి వాళ్ళు చేసుకోవడం కూడా చూసాం అంటే ఏదైనా తప్పు చేస్తే దానికి చట్టాలు ఉన్నాయి ఆ చట్టాలను గౌరవించే పద్ధతి మన భారత సంస్కృతి మీరు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వండి ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయి అవన్నీ ఇవ్వకుండా అటువంటివన్నీ భారత ప్రజలను ఆకట్టుకోవాలని విషయంలో మరి కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తప్పకుండా భారతదేశ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు ఆయనకు గుణపాఠం చెప్పే కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పే ఆవశ్యకత ఎంతైనా ఉందని భారత ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు కాబట్టి మరి నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏ విధంగా భారతదేశ మహిళలు గౌరవిస్తారో రాహుల్ గాంధీని ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం బీజేపీ పార్టీ డిమాండ్ రాహుల్ గాంధీ భారతదేశ మహిళలకు క్షమాపణ చెప్పాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఈరోజు ఒక రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలు ఎంత హాస్యాపదంగా ఉన్నాయంటే ఒక మహిళను గౌరవించలేని వాడు ఒక మోడీ గారి తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడిన ఒక వ్యక్తి మన దేశానికి ప్రధానిగా పనికొస్తాడా అతన్ని మనం గెలిపించుకోవాలా మహిళలను గౌరవించుతున్నాడా మన దేశ సంస్కృతిని గౌరవిస్తున్నారా మన హిందుత్వాన్ని గౌరవిస్తున్నాడా ఏది కూడా అతనికి పట్టాలా అతను మహిళలను ఎట్లా కించపరచాలా మహిళలను ఎట్లా గౌరవ అగౌరవపరచాలా అనే ఉద్దేశంతోనే ఉన్నాడు ఇటువంటి వ్యక్తికి మనము ఓట్లేసి గెలిపిస్తామా ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలని మహిళ మహిళల తరపు నుంచి నేను కోరుకుంటున్నాను